హాయ్ అండి, welcome to my channel. అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. రాగి పిండితో రోటీ ఈజీగా, టేస్టీగా, అలాగే సాఫ్ట్గా ఎలా చేయాలో చూద్దాము. వంట రాని వాళ్ళైనా, ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఈజీగా ఎలా చేయాలో చూద్దాము. నేను ఒక కప్పు ragi Pindi తీసుకున్నాను. ఈ ragi Pindi ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఈ రాగి పిండిలోనే చిన్నగా తురిమి పెట్టుకున్న క్యారెట్, అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ అందులోకి వేసుకోవాలి. టేస్ట్ సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇవన్నీ వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి. వాటర్ వేయకుండానే కలుపుకోవాలి, అలాగైతేనే అన్నీ మంచిగా కలుస్తాయి. ఇందులోనే గోరువెచ్చని వాటర్ వేసుకోవాలి. ఈ గోరువెచ్చని వాటర్ వేయడం వల్ల రాగి పిండిలోని పచ్చివాసన పోయి రోటీలు టేస్ట్గా ఉంటాయి. చపాతీ పిండిలా కాకుండా కొద్దిగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలుపుకుంటే రోటీలు చేయడం ఈజీగా ఉంటుంది. దీన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. మనకు కావలసిన సైజులో పిండి ముద్దను తీసుకొని వాటర్తో తడుపుకోవాలి. వాటర్లో తడుపుకున్న కాటన్ క్లాత్ పైన రోటీలాగా ఒత్తుకోవాలి. పిండిని ఇలా వాటర్లో తడపడం వల్ల రోటీలు చేయడం ఈజీగా ఉంటుంది. ఈ రోటీని మరీ మందంగా కాకుండా అలాగని పలచగా కాకుండా మీడియం సైజులో ఒత్తుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా ఒత్తుకోవాలి. ఇలా మరీ మందంగా చేస్తే పైన కాలి లోపల పచ్చిగా ఉండి టేస్ట్ అంతా బాగోదు. నేను చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. ప్యాన్ హీటెక్కాక అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసి అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా రోటీని నిదానంగా వేసుకొని క్లాత్ను తీసుకోవాలి. క్లాత్ ఈజీగానే వచ్చేస్తుంది. నెయ్యి కానీ నూనె కానీ వేస్తూ కాల్చుకోవాలి. నెయ్యి ఫ్లేవర్ ఇష్టం ఉన్న వాళ్ళు నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చు. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఈ ragi roti ఈవినింగ్ స్నాక్స్గా కానీ, నైట్ డిన్నర్గా కానీ, మార్నింగ్ టిఫిన్గా కానీ చేసుకోవచ్చు. ఈ ragi roti షుగర్ ఉన్న వాళ్ళు తినడం వల్ల షుగర్ కంట్రోల్లో ఉంటుంది. హై బీపీ వాళ్ళు తినడం వల్ల బీపీ కంట్రోల్లో ఉంటుంది. వెయిట్ ఎక్కువగా ఉన్న వాళ్ళు ఇది రెగ్యులర్గా తీసుకోవడం వల్ల హెల్దీగా వెయిట్ లాస్ అవ్వవచ్చు. ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు, క్యారెట్, జీలకర్ర వేసాం కదా. సైడ్ డిష్ లేకుండా ఉట్టివైనా తినచ్చు. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ గంటను క్లిక్ చేయండి. హెల్దీగా తినండి, ఆరోగ్యంగా ఉండండి.